రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం వేడుకలు అనుమతులు లేవు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జరిగిన సంఘటనలు, చేపట్టిన వివిధ కార్యక్రమాల వివరాలు వెల్లడించిన ఎస్పీ.
నెల్లూరు ప్రజలకు, పోలీసు అధికారులకు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన సంవత్సరం వేడుకలకు ఎలాంటి అనుమతులు లేవన్నారు. అలాగే రెండు వేల ఇరవై మూడులో జరిగిన సంఘటనలు, చేపట్టిన వివిధ కార్యక్రమాలను జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి మీడియాకు వివరించారు.
దొంగతనం జరిగింది. ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు. వెళ్ళే క్రమంలో ఒక వ్యక్తి, అతను తెలిసిన వ్యక్తి, నేను కుదువు పెట్టాలా, డోర్ ఓపెన్ చేయమంటే డోర్ ఓపెన్ చేస్తాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అతనితో పాటు ఇద్దరు లోపలికి వెళ్ళి అతన్ని కట్టేసి అతని దగ్గర ఉన్నటువంటి గోల్డ్, డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళడం. First reasons we don't know. మా దగ్గర వీడియో పోలేదు, డబ్బులు మాత్రం పదిహేను వేలు పోయిందని చెప్పాడు. ఫస్ట్ ఏదైతే మనం రికార్డ్ చేసినప్పుడు అది he discloses that. Further ఇన్వెస్టిగేషన్లో మనం అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ పట్టుకోవడం కావచ్చు, మనకి సిడిఆర్స్, డిఫరెంట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్స్తో మనం పట్టుకుంటే దీంట్లో ఆరు మంది ముద్దాయిలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి బాపట్ల జిల్లా, అలాగే కాలా చిత్తూరు జిల్లా, మూలాపేట నెల్లూరు, నెల్లూరు నుంచి నలుగురు, మిగతా వాళ్ళు ఇద్దరు, ఒకరు బాపట్ల, ఒకరు చిత్తూరు. ఇక్కడి నుంచి వచ్చి ఈ డబ్బులు అతని దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. నెల్లూరు టౌన్ డిఎస్పీ గారు, అలాగే ఇన్స్పెక్టర్ త్రీ టౌన్ సంతపేట, వీళ్ళ టీం అంతా కలిసి ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. ఆరు మంది ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాల్యూ వచ్చి సుమారుగా ఏడు వందల గ్రాములు, ఏడు వందల ఇరవై వందల గ్రాముల వాల్యూ సుమారుగా మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీకు ముప్పై నుంచి నలభై లక్షలు, నలభై లక్షల వరకు ఉండొచ్చు. ఇది ప్రాపర్టీ అందరికీ ఈ టీం ఇంత ఫాస్ట్గా డిటెక్ట్ చేయడానికి we appreciate from the district administration. ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో will appreciate. This this is from my side. Anything from you?
తీసుకుంటే మనకి ఏంటంటే న్యూ ఇయర్ త్రీ డేస్లో వస్తుంది. సోమవారం రోజు మనకి న్యూ ఇయర్, అంటే intervening night of twelfth and ఆదివారం సోమవారం రాత్రి మనకి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఒకటి యాజ్ ఆఫ్ now ఎక్కడా కూడా మనము పర్మిషన్ ఇవ్వట్లేదు. ఏది దేనికి? ఫర్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎక్కడ ఒక ఆర్గనైజేషన్ కానీ we are not we are not given any permission, number one. Number two, ప్రజలకు ఒక సామెత కూడా ఉంటుంది, ఫ్రీడమ్ అనేది అవతలకి ఇబ్బంది కానంత వరకు freedom. Police will be on the roads, everybody will be on the road. If anything mischievous, పెద్ద పెద్ద సైలెన్సర్ పెడితే అరవటము, ఫాస్ట్ లో పోవటము, we are thinking of holding a drunk and drive test that time also. If anything ఏదన్నా ప్రాబ్లం ఉండింది, ఎవరికైనా ఇబ్బంది కలిగింది, we don't want to prevent anybody's freedom. You can have that pampas of new year ఉండొచ్చు, కానీ ఇబ్బంది కలిగిన illegal activity will definitely take action. This is from my side. Entire team police force will be on the roads ఆ రోజు. Anything, any any illegal activities, any mischievous thing, any illegal occasions will be prevented. This is from my side. And youth కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటి, it's you want to enjoy, do it in our home, or you want to come out on the road, we are not preventing you till twelve. More than that time go inside. And over rash driving, సైలెన్సర్లు ఆ పక్కన స్టాండ్ పెట్టి రోడ్డుకి రాకుండా వెళ్ళడము, this is all these are not.